నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. డొమెస్టిక్ వైలెన్స్ కేసులో ఒక కోర్టు పిటిషనర్ని జైలుకి పంపించడానికి వారెంట్ ఇష్యూ చేస్తే అది సుప్రీం కోర్టు దాకా వచ్చింది. Supreme court single judge justice Sandeep Mehta ఈ తీర్పు చాలా అంటే చాలా చక్కగా చెప్పారు. అసలు డొమెస్టిక్ వైలెన్స్ చట్టంలో జైలుకి పంపించడానికి కోర్టులకు అధికారాలే లేవు, ఎక్కడా కూడా ఆ ప్రొవిజన్ లేదు. ఒకవేళ కోర్టు ఇచ్చిన ఆదేశాలను వయలేట్ చేస్తే, తప్పు పడితే అప్పుడు మాత్రం కోర్టు కంటెంప్ట్ ఆఫ్ కోర్టును అనుసరించి ఇట్లా ఉన్నాయి. కానీ ఈ చట్టంలోని ఏదైనా ప్రొవిజన్ ఆఫ్ లా తప్పు చేస్తే జైలుకి పంపించాలి అన్నది ఎక్కడా లేదు. ఇట్లా ఒక magistrate court petition bailable warrant ఇవ్వడం తప్పుపట్టింది. ఇట్లా వారెంట్ ఇవ్వడం ఏంటి, డొమెస్టిక్ వైలెన్స్ కేసులో అనుసరించి ఇవ్వడానికి వీల్లేదు అని సుప్రీం కోర్టు ఈ విధంగా ఆదేశాలు ఇస్తూ దాన్ని క్వాష్ చేయడం జరిగింది. ఇది అలీషా బేరీ వర్సెస్ నీలం బేరీ కేసులో ఈ విధమైన తీర్పు ఇవ్వడం జరిగింది. ఈ తీర్పు ద్వారా మనకు తెలిసేది ఏంటి, డొమెస్టిక్ వైలెన్స్ కేసుల్లో ఎవరూ కూడా ఏ కోర్టులో కూడా అరెస్ట్ వారెంట్ ఇష్యూ చేయడానికి వీల్లేదు. ఒకవేళ ఎవరైనా కోర్టుకు అపేర్ అవ్వకపోయినా, ఒకవేళ పిలిచినప్పుడు కేసు అపేర్ అవ్వకపోయినా వారెంట్ ఇవ్వడానికి వీల్లేదు. ఇది ప్యూర్లీ సివిల్ ఇన్ నేచరు అని గౌరవ సుప్రీం కోర్టు తాజాగా ఇవాళ తీర్పు ఇవ్వడం జరిగింది. Thank you.